హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్యను, సంధ్య అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు అయితే నేనైతే బావి కాడికి వచ్చా ఫ్రెండ్స్. అమ్మల బావి కాడికి వచ్చిన. ఎందుకని అంటే పత్తి చెట్లకు ఇగో ఇట్లాంటి పుల్లలు బాగా ఉన్నాయండి. ఏది మన పత్తి మొలకలు పెట్టినాక కూడా ఆడాడ దున్నడం వల్ల అట్లా మంచిగా దున్నకపోతే అట్లా వస్తాయండి. నాలుగైదు పెద్ద పెద్ద తట్టలు ఉంటాయి చూడండి, అన్ని పుల్లలు అయితే ఎరినాయి. ఒక ఎకరమే వెళ్ళింది, ఇంకా ఎకరము ఇంకా అట్నే ఉంది ఏరడానికైతే. మా అమ్మ అయితే వచ్చింది, ఇంకా పిల్లలు కూడా వస్తారు కానీ నేను కూడా ఏం చేయను వచ్చేసిన ఫ్రెండ్స్. అగో ఇట్లా కొంచెం అయితే ఏరినా అట్లా ఏరాలి. ఒక్కొక్కటి మొత్తం ఏరి ఒక్కడ కుప్ప వేసి మళ్ళీ దాన్ని కాలబెట్టాలండి. అట్నే ఉంచొద్దు, గాలికి మళ్ళీ కొట్టుకొస్తారు, కొట్టుకొస్తుంది. ఇంకో అన్నీ అలాగనే ఏరుతున్నామండి. మమ్మీ వాళ్ళు, నా బిడ్డ, నా కొడుకు అని అందరం వచ్చేసినాం. ఇంటనకనే ఫ్రెండ్స్ చూపించాను కదా బాయి. ఇగో ఇగో ఇక్కడ మొలక మొలిసింది చూడండి, అది ఆ కట్టే దాని మీద పడుతుంది అన్నట్టు పట్టు పడి ఆ మొలక ఏది ఆ మొలక అనేది మలసకపోతుంది. అందువల్ల ఇవన్నీ కట్టెలు అయితే ఏరి పక్కకు పెట్టాలి. మనం అనుకుంటాం వ్యవసాయ పని అంటే సులువు అనుకుంటాం కానీ ఫ్రెండ్స్ చాలా కష్టం అండి. ఏదైనా చేయండి ఏది రాదండి. వ్యవసాయం అంటే ఇంకా కష్టమే ఉంటుంది. ఆ మొలక ఎత్తి పంట పండేదాకా రైతులకు గుడగుడ గడగడ అనే ఉంటుందండి. ఎవరైనా ఏ రైతుకైనా మేమే కాదండి, అందరి గురించి చెప్తున్నాను. నేనైతే లైవ్ ఇస్తా, నేను లైవే ఇస్తున్నా ఫ్రెండ్స్. ఫుల్ గాలి అయితే స్టార్ట్ అయింది. మేము వచ్చే ఆలస్యం ఫుల్ గాలి, ఫుల్ గాలి, వాతావరణం అయితే మొత్తం కూల్గా ఉందండి. వాతావరణం బాగానే ఉంది, ఎండ అయితే కొడతలేదు. మేము వచ్చింది నాలుగు గంటలకు వచ్చినాం, నాలుగున్నరకు వచ్చినాం ఫ్రెండ్స్. మొత్తం ఏది మబ్బు బాగా కమ్మేసింది. హండ్రెడ్ పర్సెంట్ వా వాన అయితే ఖచ్చితంగా వస్తుందండి. మబ్బు అయితే బాగుంది. మా అమ్మ అయితే అగో ఇప్పుడు ఏదిన్న పుల్లలు అయితే అగో అక్కడ కాలబెడుతుంది. కాలబెట్టి మంచిగా సాఫ్ చేసి వస్తారు. ఇక బాగా గాలి అయితే బాగా అంటే బాగా వచ్చింది. ఇగో ఇదే అండి రెండు ఎకరాల బిట్టు. రెండు ఎకరాల బిట్టు ఎకరం అయితే ఏరినాం, ఎకరం అయితే అట్లనే ఉంది. ఇక కొందరు పత్తి గింజలు పెట్టేటోళ్ళు పత్తి గింజలు పెడతారు ఫ్రెండ్స్. అక్కడ ఉంటుంది చూడండి. అంటే కొందరు పోగుంటలు పెడతారు అన్నట్టు. ఇదే సాలల్లా ఏడ లేని లేని కాడ మళ్ళీ తవ్వి మళ్ళీ మళ్ళీ గింజేస్తారంట. అదే పత్తి గింజేస్తారండి. అప్పుడు మళ్ళీ మొలకెత్తుతుంది. అగో వాళ్ళు వాళ్ళు ఏరుతూ వాళ్ళు చేస్తారు చూడండి ఫ్రెండ్స్. అగో మా పక్క చిలకలు వాళ్ళు కూడా పోతుర్రు. ఇలా ఉంది వాతావరణం కూడా, మబ్బు కూడా మంచిగా మా తగ్గట్టు చల్లబడ్డదండి. చల్లబడ్డపోతే ఏరపోదుము, చల్లబడ్డది కనుకనే కొంచెం అయితే ఏరడం జరిగింది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి మన ఛానల్ అయితే. Thank you for watching. మీ అందరికీ ధన్యవాదాలండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరిన వందనాలండి. ఓకే బాయ్ అండి, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.